తలసేమియా దినోత్సవ వారోత్సవాల్లో భాగంగా హెల్పింగ్ మైండ్స్ ఆధ్వర్యంలో స్థానిక మదనపల్లి మెట్రో కాంప్లెక్స్ వద్ద రక్తదాన శిబిరం నిర్వహించారు.
ఈ రక్తదాన శిబిరంలో యువకులు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి రక్తదానం చేశారు. ఈ సందర్భంగా హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబక్కర్ సిద్దిక్ మాట్లాడుతూ తలసేమియా వ్యాధితో ఎంతో మంది చిన్నారులు రక్తం అందక ఇబ్బంది పడుతున్నారని తలసేమియా గురించి అవగాహన చేస్తూనే తలసేమియా చిన్నారుల కోసం ఈ రక్తదానం శిబిరం నిర్వహించామని ఆపరేషన్ సింధూర్లో అమరులైన దేశ సైనికులకు రక్తదాన శిబిరంతో సంఘీభావం తెలిపినట్లు పేర్కొన్నారు. గత పన్నెండు ఏళ్ల నుంచి వేలాది మందిచే రక్తదానం చేపించి భవిష్యత్తులో కూడా మరింత మందిచే రక్తదానం ఆవశ్యకత తెలిసేలా తమ సంస్థ కృషి చేస్తుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మదనపల్లి voluntary blood bank officer Balachandra Naidu, రక్తనిధి సిబ్బంది కృష్ణ, హెల్పింగ్ మైండ్ సభ్యులు పురుషోత్తం, దినకర్, కిరణ్, చైతు, సాంబా రెడ్డి, చరణ్, దేవా, రష్మిక, సమీర్, నవన్ తదితరులు పాల్గొన్నారు.
నేడు మదనపల్లి మెట్రో కాంప్లెక్స్ వద్ద మన హెల్పింగ్ మైండ్స్ ఆధ్వర్యంలో ప్రపంచ తలసీమియా దినోత్సవ వారోత్సవాలు జరుపుకుంటూ మే పదకొండున తలసీమియా వారోత్సవాల్లో భాగంగా రక్తదాన శిబిరం నిర్వహించడం జరిగింది. ఈ రక్తదాన శిబిరం ఆపరేషన్ సింధూర్లో ప్రాణాలు అర్పించినటువంటి భారతదేశ సైనికులకు అంకితం చేస్తూ పద్దెనిమిదేళ్లు నిండిన వారు ప్రతి ఒక్కరూ రక్తదానానికి ముందుకు రావాలని చెప్పి గత పన్నెండేళ్ల నుండి ఎన్నో రకాలుగా, ఎన్నో విధాలుగా, ఎన్నో వినూత్న సేవా కార్యక్రమాలు చేపడుతుంది మన హెల్పింగ్ మైండ్స్ స్వచ్ఛంద సేవా సంస్థ. పద్దెనిమిది నిండిన వారు ఆరోగ్య ఆరోగ్యంగా ఉన్నటువంటి యువతి యువకులు రక్తదానానికి అర్హులు. ఈ పన్నెండేళ్ల కాలంలో ఎన్నో అవగాహన కార్యక్రమాలు చేసిన చాలా మంది ఇంకా రక్త గ్రూప్ తెలియని వారు ఉన్నారు. అదేవిధంగా రక్తదానానికి ముందుకు రాకుండా ఆ, అపోహలు వీడి ముందుకు రావాలని చెప్పి మేము పిలుపునిస్తున్నాం. తలసీమియా అంటే ప్రతి ఇరవై రోజులకు ఒకసారి ఒక జీన్స్, వాళ్ళ ఫ్యామిలీ జీన్స్ వల్ల వచ్చే ఒక వ్యాధి. దీనికి ప్రతి ఇరవై రోజులకు ఒకసారి రక్తం ఎక్కించాల్సి వస్తుంది. ఎంతో మంది చిన్నారులు రక్తం కోసం ఎదురు చూస్తున్నారు. ఈ తలసీమియా దినోత్సవం ఏమంటే ఆ తలసీమియా చిన్నారుల గురించి అవగాహన పరచడానికి జరుపుకుంటారు. హెల్పింగ్ మైండ్స్ ఆధ్వర్యంలో ఈ రక్తదాన శిబిరంలో రక్త
Of May, we are celebrating eighth May, that is Thalassemia Aware- Awareness Day, where uh, donors around the world donate blood for infants who have a shortage of blood. And Helping Minds Society is one of its kind that is trying to make everybody aware and trying to inspire people to donate blood above the age of eighteen. Uh, uh, everyone needs blood at some or the other point of their uh, some or the other point of their life, and small babies, they have a lot of diseases nowadays due to which they need lots of blood. And it's not only about infants, it's about people of different age groups who require blood. And uh, this blood donation camp that is being conducted today on eleventh of May is uh, is uh, is a kind of awareness to everybody, and it's very motivational for everyone to donate blood. Uh,
మే ఎనిమిదిన
తలసేమియా దినోత్సవం పురస్కరించుకొని హెల్పింగ్ మైండ్స్ ఆధ్వర్యంలో వారోత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. ఇందులో భాగంగా మే పదకొండున తలసేమియా చిన్నారుల కోసం రక్తదాన శిబిరం నిర్వహించడం జరిగింది. ఇది ఈ కార్యక్రమంలో రక్తదానం చేసి ఆ, రక్తదాతలుగా మారిన ప్ర- ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఎన్నో కార్యక్రమాల్లో మా వెన్నంటే ఉండి నడిపిస్తున్న హెల్పింగ్ మైండ్స్ కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, జై హింద్, జై భారత్.